Hello hi all, welcome back to my channel Chitti in Warangal. ఇవాళ అయితే మేము మేడారం తిరుగువారం రోజు వెనస్డే వెళ్ళాము. అయితే ఓన్లీ మేడారం కాకుండా మల్లూరు కూడా వెళ్ళాం. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మేము మేడారం అంటే గట్టమ్మకి వెళ్ళాల్సిందే అందరూ. అసలు ఈ గట్టమ్మ తల్లి స్వయంగా 7 గట్టమ్మ తల్లులుగా ఉన్నాయంట. మన వరంగల్ నుండి వచ్చే వాళ్ళకి ములుగు దగ్గర ఇక్కడ ఒకటి ఉంటుంది, అండ్ ఏటూరు నాగారం నుండి ఇంకొక దగ్గర ఉంటుందట. అట్లా 7 ఉన్నాయంట, 7 రూట్లలో. గట్టమ్మ తల్లి రక్షకురాలంట. యుద్ధంలో కూడా ఈ గట్టమ్మ తల్లి చాలా పోరాడింది. సో ఇక్కడ కూడా సమ్మక్క సారక్క తల్లి గద్దెలు ఉన్నాయి. అయితే ఇక్కడ సమ్మక్క తల్లికి గట్టమ్మ రక్షకురాలు. అప్పుడు ఆడవాళ్ళు యుద్ధంలో కూడా ఫైట్ చేశారు అని తెలుస్తుంది కదా. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ప్రయాణం మంచిగా జరగాలని మొక్కుకొని మనం స్టార్ట్ అయ్యాం. మేమైతే మల్లూరు వెళ్ళాము. ఎందుకంటే నాన్ వెజ్ తినద్దు కదా అక్కడ. సో ఇక్కడ మొత్తం జంగల్లోనే ఉంటుంది టెంపుల్ కాబట్టి మొత్తం జంగల్లోనే 1.5 అవర్ పట్టింది మాకు వెళ్ళడానికి. అయితే మల్లూరు సెకండ్ టైం వెళ్తున్నాను.
అర్జున్ మీదికి రావి.
మాకైతే వెళ్ళాలని మొత్తం అది అడవి కాబట్టి చాలా కోతులు ఉన్నాయి, మొత్తం మీదికి వస్తున్నాయి అన్నమాట. దర్శనానికి వెళ్ళే ముందు ఇక్కడ కింద చింతామణి జలపాతానికి వెళ్ళాలి. ఇక్కడ దట్టమైన అడవి మొత్తం మనకి కిందనే రైట్ సైడ్ ఉంటుందన్నమాట. గుడి దగ్గరికి వెళ్ళగానే వెళ్ళేప్పుడు జలపాతం దగ్గరికి దట్టమైన అడవి కాబట్టి మొత్తం పెద్ద పెద్ద చెట్లు, ఊడలు, ఫుల్ భయంగా ఉన్నది. కరెంట్ ఫెసిలిటీ కూడా లేదు, నైట్ టైం అయితే రాలేము ఇక్కడికి. అండ్ ఇంకోటి, ఈ వాటర్ తాగితే సర్వరోగాలు పోతాయట. చింతామణి జలపాతానికి ఇన్ని ఔషధ గుణాలు ఎందుకున్నాయంటే, ఫస్ట్ స్వామివారి పాదాల కింద ఉండడం ఒకటైతే, ఇది అడవి ప్రాంతం కాబట్టి చెట్ల వేర్ల నుండి నీరు ప్రవహిస్తుంది కాబట్టి అదొక రీజన్. అండ్ ఈ వాటర్లో నైట్ తులసి దళం వేసుకొని నైట్ అంతా ఉంచి మార్నింగ్ పరిగడుపునే తాగితే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందట. ఇలా 91 డేస్ తాగాలంట. ఈ టెంపుల్ మొత్తం అర్ధచంద్రాకారంలో ఉంటుంది, స్వామివారు మధ్యలో ఉంటారు. ఈ టెంపుల్కి హిమాచల లక్ష్మీ నరసింహస్వామి పేరు ఎందుకు వచ్చిందంటే, హిమకరుడు అంటే చంద్రుడు, అచలము అంటే కొండ, అందువల్ల హిమాచల అని పిలుస్తారు. ఇక్కడైతే హనుమంతుడి టెంపుల్ కూడా ఉన్నది మనం జలపాతానికి వెళ్ళే దగ్గర. ఇంకోటి ఇక్కడ వాష్రూమ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, చేసి వెళ్తారు. మనమైతే మార్నింగ్ వచ్చాం కాబట్టి మేమైతే జస్ట్ నీళ్ళు చల్లుకొని వెళ్ళాము. అండ్ వాటర్ కూడా తీసుకొని వెళ్ళాము ఇంటికి. బట్ కోతులు మాత్రం చాలా ఉన్నాయి. అసలు నరసింహావతారం ఎందుకు తీసుకున్నాడంటే విష్ణుమూర్తి హిరణ్యకశిపుడి ఆగడాలు అంతమొందించడానికి విష్ణుమూర్తి ఎత్తిన అవతారమే ఈ నరసింహ అవతారము.
అవ్వో, నేను నీళ్ళు లెక్క కూర్చో, నాకు అంత ధైర్యం లేదయ్యా.
మామిడికాయలతో ఏమొస్తాయి, కోతులు ఉంటాయి.
ఫస్ట్ ఈయన క్షేత్రపాలకుడు హనుమంతుని దర్శనం చేసుకొని మనం పైనకి స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ స్వామివారు 9 అడుగులలో ఉంటాడు. అయితే ఈ స్వామివారి విగ్రహం మొత్తం మెత్తగా ఉంటుంది, మానవ శరీరం లాగా. ఒకప్పుడు విగ్రహం వెలికి తీస్తుంటే స్వామివారి మూర్తి పైన మనకు రంధ్రం పడిందంట. అప్పటి నుండి ఆ నాభి ఉన్న ప్రదేశంలో రంధ్రం పడడం వల్ల ఒక రక్తం స్రావం గారిందంట. అప్పుడు వాళ్ళు గంధం పెట్టారు. ఆ స్వామివారి రంధ్రం వద్ద ఉంచిన ఆ గంధాన్ని భక్తులకు ప్రసాదంగా ఇస్తారట. అక్కడ నుండి ఇప్పటికీ కూడా నేను చూశాను, ద్రవంలా గారుతూనే ఉంది. ఆ గంధం అంత పవర్ఫుల్. ఇక్కడ దేవుడి దగ్గర నాభి చందనం ఇస్తే పిల్లలు పుడతారట. అండ్ ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నా పోతాయంట. 2500 రూపీస్ ఇస్తే వాళ్ళు సాలగ్రామ తీర్థంతో శుద్ధి చేసి మనకి ఇస్తారట, పూజలు చేసి. ఇక్కడ చాలామంది ఋషులు తపస్సు చేసేవాళ్ళు. ఇంకోటి ఏంటంటే రుద్రమదేవి మూవీలో గోనగన్నారెడ్డి అల్లు అర్జున్ క్యారెక్టర్ ఉంది కదా, ఆ గోనగన్నారెడ్డిది రహస్య స్థావరం కూడా ఇక్కడే ఉండేదట, ఈ అడవుల్లోనే. సో మేమైతే దర్శనం మంచిగా చేసుకొని మళ్ళీ మేడారం రిటర్న్ అయ్యాము. మధ్యలో కొంచెం టిఫిన్ చేసి స్టార్ట్ అయ్యామన్నమాట మేడారం. మల్లూరు నుండి మళ్ళీ మేడారం 1 అవర్ జర్నీ. తిరుగువారం పబ్లిక్ చాలా ఉన్నారు, కానీ జంపన్నవాగులో అయితే వాటర్ అసలుకే లేవు. ఈ తిరుగువారం ఎందుకు చేసుకుంటారు బుధవారం రోజు అంటే, ఏమన్నా తప్పులు చేస్తే పూజారులు క్షమించు అని చెప్పి పూజలు చేసుకుంటారంట. ఇంకోటి, ఆ ఊరు వాళ్ళు జాతర టైంలో మొక్కులు తీర్చుకోవడం వీలు కాదు కాబట్టి ఈ రోజు తిరుగువారం రోజు చేసుకుంటారట. కానీ ఇక్కడ క్లీనింగ్ చేసే వాళ్ళు మాత్రం చాలా గ్రేట్ అబ్బా. ఇన్ని లక్షల మందికి 600 మంది క్లీనింగ్ చేయడానికి వచ్చారట. మనకు జాతర టైంలో ఒక్క ఈగ దోమ ఉండదు, కానీ జాతర అయిపోయిన తర్వాత చాలా ఘోరంగా ఉంటుంది ఇక్కడ. అండ్ సమ్మక్క ఆడబిడ్డ కూడా ఇలా చేస్తుందని కూడా అంటారు. అంటే ఒక ఆడ ఆమె ఇంత గొప్పగా జాతర జరిపించుకుంటుందని కుళ్ళంట ఆమెకి. ఈ విషయం నాకు చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్పేది. అండ్ మనకి సమ్మక్క అంటేనే బెల్లం, అదే బంగారము నెత్తిన ఎత్తుకొని పోవాలి దర్శనానికి. మేమైతే సమ్మక్క సారలమ్మల దర్శనానికి అయితే వెళ్ళాము. చాలా పబ్లిక్ ఉన్నారు, అసలు ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు తిరుగువారం కూడా ఇంతమంది ఉంటారని. ఇప్పుడు కూడా బెల్లం బుట్టలు మనకు మీద ఇసిరేయడం అయితే తగ్గలేదు, సేమ్ అది జస్ట్లో మిస్ అయ్యి ఉండే, మాకైతే తగిలేది బెల్లం బుట్ట. అండ్ ఇంకోటి ఏంటంటే బెల్లం అక్కడ దేవునికి సమర్పించి కొంచెమన్నా బెల్లం ప్రసాదం తెచ్చుకోవాలని, బంగారం తెచ్చుకోవాలని నమ్మకం అన్నమాట, తెచ్చుకుంటే మంచిదని. మాకైతే కొంచెం దొరికింది. చాలా పబ్లిక్ ఉన్నారు కానీ నిజంగా ఫుల్ ఎండ కొడుతుంది మళ్ళీ. అయితే దర్శనం అయిపోయాక కోడిని కోసుకొని వంట చేసుకున్నాము. వంట చేసుకొని తినే ప్లేస్ల కోసం అని ఆగితే అక్కడ కూడా గవర్నమెంట్ ప్లేసెసే, వాటికి కూడా మనీ పే చేయాలని చెప్పి కొందరు వచ్చారు. మేము గట్టిగా అడిగితే లేదు ఇంతమంది కడుతున్నారు కదా మీరు కట్టరా అని చెప్పేసి ఘోరంగా మాట్లాడారు. 300 నుండి స్టార్ట్ చేస్తున్నారు అన్నట్టు. 300 200 అట్లా ఇవ్వాలి ఆ ప్లేస్కి. మేమైతే తినేసి రిటర్న్ స్టార్ట్ అయ్యామన్నమాట వరంగల్కి. చూడండి ఎంతమంది పబ్లిక్ మేము వచ్చేటప్పుడు. మేమైతే మార్నింగ్ దర్శనం చేసుకున్నదే బెటర్ అనిపించింది. అండ్ మీ వీడియో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవారు.